హనుమకొండలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం సాగుతోంది. నయీంనగర్ బ్రిడ్జి నిర్మాణంపై క్రెడిట్ ఫైట్ నడుస్తోంది. బ్రిడ్జిని మేమే నిర్మించామంటూ పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నారు ఇరు పార్టీల నేతలు. కేటీఆర్ బహిరంగ చర్చకు రావాలంటూ నిన్న సవాల్ చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని చీర గాజులు మంగళహారతులతో వచ్చారు ఎమ్మెల్యే. బీఆర్ఎస్ నేతలు ఎవరూ రెస్పాండ్ కాకపోవడంతో వెళ్లిపోయారు ఎమ్మెల్యే నాయిని. నేడు ఉదయం 11 గంటలకి నయీంనగర్ బ్రిడ్జి వద్దకి రానున్నారు మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్. బీఆర్ఎస్ హయాంలో నయీంనగర్ నాలా విస్తరణ కోసం తాను ఏం చేశానో చూపిస్తానన్నారు దాస్యం. దీంతో హనుమకొండలో టెన్షన్ వాతావరణం నెలకొంది. రైట్, బ్రిడ్జి మేమే నిర్మించామంటూ నేతల మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. ప్రస్తుతం హనుమకొండలో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనే దాని గురించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి తిరుపతి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. తిరుపతి.
యా గాయత్రి, వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో నయీంనగర్ నాలా బ్రిడ్జి నిర్మాణం క్రెడిట్ ఫైటు కొనసాగుతుంది. గత వారం నుంచి కూడా బీఆర్ఎస్ కావచ్చు ఇటు కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఇటీవలే తెలంగాణ భవన్లో BRS party working president KTR Warangal పశ్చిమ నియోజకవర్గ నేతలతో కావచ్చు, మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్తో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేపై కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, ఇటు నయీంనగర్ నాలా బ్రిడ్జి నిర్మాణం పూర్తి కావడంతో అప్పుడు మేమే దానికి సంబంధించిన ప్రతిపాదనలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి శంకుస్థాపనలు చేశాం. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నేనే నిర్మించినట్టు పూలాభిషేకం చేసుకోవడం చాలా విడ్డూరంగా ఉందట్టు కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేపై కూడా అనేక ఆరోపణలు వ్యక్తం చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలోనే కేటీఆర్ వ్యాఖ్యలకు వరంగల్ పశ్చిమ కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఘాటుగా స్పందిస్తూ తప్పకుండా ఆదివారం ఉదయం 10 గంటల కంటే నిన్న ఉదయం 10 గంటలకు నయీంనగర్ నాలా బ్రిడ్జ్ దగ్గరికి రావాలని కేటీఆర్కు కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సవాల్ విసిరారు. ఈ సవాలు విసిరినటువంటి నేపథ్యంలోనే నిన్న ఉదయం 10 గంటలకు నయీంనగర్ నాలా బ్రిడ్జ్ దగ్గరికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేతో పాటు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ మహిళా కాంగ్రెస్ నేతలు, మిగతా నేతలంతా కూడా ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నేనున్నటువంటి నయీంనగర్ నాలా బ్రిడ్జ్ దగ్గరికి ఇక్కడికి చేరుకున్నారు. మన విజువల్లో చూస్తున్నాం. ఈ బ్రిడ్జ్ దగ్గరికి చేరుకొని నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఎప్పుడు నిర్మాణం కొనసాగినటువంటి అనేక కూలగొట్టినప్పుడు కావచ్చు, నిర్మాణానికి సంబంధించి కావచ్చు, గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన అధికారులు కావచ్చు, రాష్ట్రానికి సంబంధించిన అధికారులు ఇక్కడికి వచ్చి పర్యవేక్షించినటువంటి ఆ ఫోటోలన్నీ కూడా మీడియాకు చెబుతూ మేమే నిర్మించాం, కానీ బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నేతలు కావాలని అసత్య ప్రచారాలు చేస్తున్నారు, వారు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ నేతలు ఒక చెడ్డీ గ్యాంగులా మారి ఇలా చేయడం సరైంది కాదు, తప్పకుండా బహిరంగ చర్చకు రావాలంటే కూడా ఎవరు రాలేదంటూ కూడా నాయిని రాజేందర్ రెడ్డి నిన్న ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులను చూసాం. ఎందుకు ఇలా బీఆర్ఎస్ పార్టీ నేతలు వ్యవహరిస్తున్నారు? అభివృద్ధి జరిగితే హర్షించాల్సింది పోయి, అభివృద్ధి జరిగితే మెచ్చుకోవాల్సింది పోయి, ఒకవేళ సమస్యలు ఉంటే, ఒకవేళ ఎక్కడైనా సమస్యలు కనబడినా, ఎక్కడైనా ప్రభుత్వం నుంచి ఇబ్బందులు తలెత్తినా కూడా ప్రతిపక్ష నాయకులుగా ప్రతిపక్ష హోదాకు సంబంధించిన వారంతా కూడా హుందాగా వ్యవహరించాలి. కానీ ఇలా బీఆర్ఎస్ పార్టీ నేతలు వ్యవహరించడం సరైంది కాదంటూ కూడా నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్లో చూస్తున్నాం హనుమకొండలోని నయీంనగర్ నాలా. ఇది నయీంనగర్ నాలా విస్తరణ ఎన్నో ఏళ్ల కళ, ఎన్నో ఏళ్ల నుంచి ఈ బ్రిడ్జి నిర్మాణం కొనసాగించాలంటూ కూడా అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు కోరుకున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే వరదలు వర్షాలు కురుస్తాయో అప్పుడు ఈ నయీంనగర్ నాలా ఉప్పొంగితే అనేక 20కు పైగా కాలనీలు మునిగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. 2021 సంవత్సరంలో అదే పరిస్థితి తలెత్తింది, 22లో అదే పరిస్థితి తలెత్తింది. అప్పుడు 2 సార్లు తలెత్తినప్పుడు 21 సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకులు వచ్చి ఇక్కడికి వచ్చి శంకుస్థాపనలు చేసేటువంటి ప్రయత్నం చేశారు.
Right,
కానీ బ్రిడ్జి నిర్మాణం కావచ్చు, నాలా విస్తరణ ప్రక్రియ అయితే కొనసాగించలేదు. దీనికి సంబంధించి కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా చాలా సీరియస్గా తీసుకొని Nayeemnagar నాలా విస్తరణకు
thank you Tirupati.